Friends, welcome to our channel. Morning అయితే ఇంకా నిన్న ఉగాది పండుగ రోజు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినాం కదా, అక్కడనే 6 అయ్యింది వచ్చేసరికి. ఇంకా చూడండి, అంట్లు అయితే ఇక నైట్ అయితే తోమలేను. కొంచెం పూర్ణం మిగిలింది కదా, ఆ పూర్ణం అయితే రాత్రి భక్షాలు అయితే చేసిన. ఇక గిన్నెలు అయితే మస్తున్నాయి. ఇక వచ్చిన తర్వాత పచ్చడి 6కి వచ్చిన కదా, ఇంట్లోకి వెళ్ళి పచ్చడి తీసి ఇంకా బిందెలో అయితే పోసేసిన. చూపిస్తా బిందె. పచ్చడి అయితే పోసిన ఈ బిందెలా, ఎందుకంటే మళ్ళీ కుండలో అట్లనే ఉంచినాం అనుకో స్మెల్ వస్తుంది అనమాట నీళ్ళు తాగితే. ఈ పచ్చడి అయితే ఉంది. ఇల్లు అయితే చిందర వందరంగా ఉంది. ఇంకా చేసిన భక్షాలు అయితే ఇక్కడ కవర్లో పెట్టేసి పెట్టేసిన, మళ్ళీ గట్టిగా అయిపోతాయని. ఇంకా ఈ పని అయితే అంతా చేయాలి. చూడండి, ఇవి చూస్తేనే భయం అవుతుంది, ఎంతసేపు అవుతుంది ఏమో తోమడానికి. ఇంకా నిన్న తోమిన అంట్లన్నీ.